నటరత్న NTR ద్విపాత్రాభినయంతో పలు సంచలన చిత్రాల్లో అలరించారు. వాటిలో సర్దార్ పాపారాయుడు ఒకటి. NTRకి జోడీగా ఊర్వశి శారద, అందాల తార శ్రీదేవి నటించిన ఈ సినిమాలో రావు గోపాలరావు, కైకాల సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, mohan Babu ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు. శ్రీ అన్నపూర్ణ ఇంటర్నేషనల్ పతాకంపై క్రాంతికుమార్ నిర్మించిన ఈ క్రేజీ ప్రాజెక్ట్ని దర్శకరత్న దాసరి నారాయణరావు తెరకెక్కించారు. చక్రవర్తి స్వరాలు సమకూర్చిన సర్దార్ పాపారాయుడు 1980 అక్టోబర్ 30న విడుదలై అఖండ విజయం సాధించింది. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం సర్దార్ పాపారాయుడు 22 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. వాటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా కొన్ని షిఫ్టింగ్ ఉన్నాయి. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ వెంకటేశ్వర, విశాఖపట్నం మనోరమ, విజయనగరం వెంకటేశ్వర, భీమవరం స్వామీజీ, తాడేపల్లిగూడెం శేష్మహల్, మచిలీపట్నం బృందావన్, తిరుపతి డిఆర్ మహల్, హైదరాబాద్ సంగం, సికింద్రాబాద్ రాజేశ్వర్, ఖమ్మం నర్తకి, నిజామాబాద్ నటరాజ్, రాజమండ్రి ఊర్వశి మేనకా కాంప్లెక్స్. షిఫ్టింగ్ సెంటర్స్: కాకినాడ దేవి 63 రోజులు ప్లస్ మెజెస్టిక్ 87 రోజులు, నెల్లూరు కావేరి 92 రోజులు ప్లస్ లీలామహల్ 58 రోజులు, ఒంగోలు శ్రీనివాస 63 రోజులు ప్లస్ శ్రీరామ్ 37 రోజులు, వరంగల్ గిరిజ 77 రోజులు ప్లస్ సరోజ్ 23 రోజులు, ఏలూరు శ్రీనివాస 63 రోజులు, కేసరి 37 రోజులు. నూన్ షోలతో గుంటూరు, తెనాలి, కర్నూలు, కడప, అనంతపురం. డియర్ వ్యూయర్స్, అప్పట్లో సర్దార్ పాపారాయుడు సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.